ఖచ్చితంగా గ్రామ సర్పంచ్గా తప్పకుండా ఒకటి, సరేనా? ఇది
మాకు అవసరం సర్పంచ్ మా బిడ్డ.
నేను చెప్పినా మనం ఇల్లు పెట్టుకున్నాము, అవసరం లేదని చెప్పినా మనం మళ్ళీ మాట్లాడదాం, వచ్చినా మాట్లాడదాం. ఇలా వచ్చినోడు రేపు ప్రాబ్లం ఉన్నప్పుడు రాడు. రైట్. అత్తమ్మా పోతున్నా మరి, ఖచ్చితంగా. ఇగో మీ చెల్లె నిలబెడుతున్నా సర్పంచ్గా, గెలిపించుకోవాలా అక్క. యాద మరొకరి ఈ మీ ఇల్లు బాధ్యత నాది. నేను ఎప్పుడు బాగా చెప్పిన పెన్షన్ పెన్షన్ కూడా ఉన్నది బావకు, అది కూడా మీ చెల్లె వేసుకుంటది. సంతకం పెడితే సర్పంచ్ సార్ అనవసరంగా ఓలి మన ఇల్లు అయితే నీకు రోడ్డుకి ఉంటుంది, కళనీకి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంటికి పోవాలంటే నలుగురిని కలిసి పోవాలని వాడికి. ఆ సదుపాయం మీ చేతుల్లో ఉన్నది, మీ భవిష్యత్తు. ఆ అల్లుండి కూడా ఆ లడ్డు గాని కూడా ఏదైనా ఒక దగ్గర పండ పెట్టించే బాధ్యత కూడా నాది, సరేనా? బా నువ్వు లొల్లి పడకు. రైట్.
శ్రీ మంగళారపు శ్రీజ నవీన్. నేను కుదాన్ పూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి గల ముఖ్య కారణం యువత యువత రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను గెలిపించండి మా ఊరు తరపున. గెలిచిన తర్వాత ఊరిని డెవలప్ చేయడం, ఊర్లో సమస్యలు, ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తీర్చడం, సమస్యలు ఉన్న ఉన్నాయని ఫోన్ చేస్తే తప్పకుండా మీ గడప ముందట ఖచ్చితంగా ఉంటాం. ఎలాంటి సమస్యలైనా మేము తప్పకుండా తీరుస్తాము. నేను పోటీ చేయడానికి గల కారణం నేను పుట్టి పెరిగిన మా ఊరిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో. ముందు ఎందరో సర్పంచులు ఈ ఊరికి ఈ ఊరు తరపు నుంచి పోటీ చేశారు, కొన్ని మార్పులు తీసుకొచ్చిర్రు. కానీ నేను ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా ఊరు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా ఊర్లో స్కూల్స్ డెవలప్ చేయడం, గెలిచిన వెంటనే స్కూల్స్ ని, మా ఇంటి ఎదురుగానే ఉన్న హాస్ప గవర్నమెంట్ హాస్పిటల్ ని, అలాంటి సమస్యలను తీర్చడం, ప్రజలకు అందుబాటులో ఉండి వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తీర్చడం. నేను గెలిచిన తర్వాత నాకు వచ్చే జీతాన్ని మహిళల కొరకు ఖర్చు చేస్తాను. మహిళలకు ఇప్పుడు కుట్టు మిషన్స్ అలాంటివి తీసుకొస్తాను. వృద్ధులకు పింఛన్లు, ఇలాంటివి తీసుకొస్తాను. కొత్తలేని వడ్లు తీసుకొస్తాను. కోతుల బాధ తీరుస్తాను. మా ఊరిలో ఎస్సీ బీసీ హాస్టల్ని నూతన భవనాలుగా నిర్మిస్తాను. అలాగే ఎంజేపీ గురుకుల పాఠశాలను సంవత్సరం లోపే తీసుకొస్తాను. మా ఊరిలో ఉన్న దేవాలయాలు, గుడులు, బడులు, మసీదులు, శ్మశాన వాటికలు అన్నిటినీ అభివృద్ధి చేస్తాను.
గుడులు బడులు
వాటిల్లో కరెంటు సమస్యలు తీరుస్తాము. మా దృష్టికి ఎలాంటి సమస్యలను తీసుకొచ్చినా సరే తప్పకుండా నెరవేరుస్తాము. గ్రామాన్ని అభివృద్ధి చేసే చేస్తాను. మీ అమూల్యమైన ఓటుని నా కొరకు వేసి నన్ను గెలిపించండి.
చెప్పే కదరా.
ఈసారి గెలిపించి తప్పకుండా ఎలాంటి అభివృద్ధులు తీసుకొస్తానో చూడండి. వృద్ధులకు, ఒంటరి మహిళలకు, యువతకు ఎలాంటి సమస్యలున్నా సరే తీరుస్తాము. ఈసారి ఒక్కసారి మమ్మల్ని ఆశీర్వదించండి, ఎన్నుకోండి, గెలిపించి చూడండి.
నమస్కారం. మన కుదాన్పూర్ గ్రామంలో మా భార్య మంగళరపు శ్రీజ నవీన్ గారు ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కావున కుదాన్పూర్ గ్రామ ప్రజలందరూ ఒక్కసారి ఎల్లవేళలా కష్టపడే మీ కొడుకుకు ఒకసారి అవకాశం ఇవ్వండి. మీ కోడలు మీకు పోటీ చేస్తుంది. అందరూ కూడా ఒకసారి అవకాశం ఇచ్చి ఊరిని కాపాడుకునే ప్రయత్నం చేద్దామని కోరుతున్నాం. ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా, అభివృద్ధి మా ధ్యేయంగా ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నా మీ అందరికీ, మా భార్య ఆధ్వర్యంలో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేసుకొని వచ్చే పంద్రా ఆగస్టు వరకు జిల్లా కలెక్టర్ మీదుగా ఉత్తి ఉత్తి ఉత్తమ గ్రామంగా అవార్డు తీసుకునే విధంగా ఆమె ప్రణాళిక చేసి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తుందిగా కోరుతున్నాము. అందరికీ thank you.